వాకడు మండల పరిధిలోని కోడివాక రోడ్డు అధ్వానంగా తయారయ్యింది. ఆ మార్గాన వెళ్లాలంటే పాదచారులు సైతం ఇబ్బందులు పడుతున్నారు. గూడూరు దుగరాజన్నపట్నం ఆర్ఎంబి రోడ్డు మార్గం నుంచి కోడివాక గ్రామానికి వెళ్లే రోడ్డుకు ఆర్అండ్బి అధికారులు మరమ్మతులు చేపట్టకపోవడంతో అరిపడి ఉన్న గుంతలు పడి ఉండటంతో ద్విచక్ర వాహనదారులు తీవ్ర అసౌకర్యానికి ఇబ్బందులకు గురవుతున్నారు. రోడ్డుకు మరమ్మతులు చేపట్టాలని గతంలో ఆర్అండ్బి మంత్రికి వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగిందన్నారు గ్రామస్తులు. స్థానిక శాసన సభ్యుడైనా జోక్యం చేసుకుని కోడివాక రోడ్డును అభివృద్ధి పరచాలని గ్రామస్తులు కోరుతున్నారు.
దుగరాజపట్నం మెయిన్ రోడ్డు నుంచి దుగ్గవరం వరకు రోడ్డు మొత్తం పూర్తిగా గుంతలమయం అయిపోయింది. అది ఎప్పటి నుంచో ఉంది. అసలు ఎన్నోసార్లు చెప్పినాం, అసలు వైసీపీ గవర్నమెంట్ ఏమీ పట్టించుకోలేదు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేస్తామని ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు. ఇప్పటికి రెండు మూడు సార్లు కూడా చెప్పున్నాము. మంత్రి ఆర్ఎంబీ మంత్రి వచ్చినప్పుడు కూడా మేము చెప్పున్నాము, రిప్రజెంటేషన్ కూడా ఇచ్చున్నాము. చేస్తాం చేస్తామని చెప్తున్నారు. అది తొందరగా కొంచెం కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాము. అదిగాక చాలా అసలు ఎట్టున్నదంటే అసలు రాకపోకలకు భలే ఇబ్బందిగా ఉంది. పిల్లల స్కూల్ బస్సులు కూడా రాకపోక ఇబ్బందికరంగా ఉంది. అసలు ఆటో రావటం లేదు. ఆటో అడిగితే ఎక్కువ రెంట్ అడుగుతున్నారు. మాది మొత్తం ఇబ్బంది. అసలు మేము ఆటో కూడా రాని వచ్చేదానికి కూడా లేకుండా పోయింది. బైకులు వచ్చేదానికి అంతంత మాత్రంగానే ఉంది. అందువల్ల కొంచెం దయచేసి నా రోడ్డుని బాగు చేయమని చెప్పి చాలాసార్లు ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటున్నాను.